మెన్షన్ చేసేకి మీకేం అధికారం సార్? మీకు మీరేమైనా కలెక్టర్ సార్? జిల్లా మీరేమైనా జిల్లా కలెక్టరా? ఒక ఎమ్మెల్యే గారు మీరు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే అర్హతలు మర్చిపోయి నువ్వు నువ్వు అధికారాన్ని చట్టాన్ని చేతిలో తీసుకుపోయి నీ ఇష్టానుసారం చేసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? ఏ రాజ్యాంగం ఇచ్చింది నీకు? మీకు తెలియదు ఇంతవరకు మీకు ఎమ్మెల్యే గారు మా పేరు మెన్షన్ చేయ అధికారం నీకేమి ఇచ్చింది? ఎమ్మెల్యే గారు కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటరు జగనన్న కాలనీలోన అవకతవకలు జరిగినవి, రైతుల దగ్గర భూమి కొనుగోలు చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళని కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్లోన పూర్తిగా పేర్లు కూడా మెన్షన్ చేసి కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. పేరు మెయిన్ మెన్షన్ చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు. కానీ నేను ఓకే తరపున వచ్చినప్పుడు ఇక్కడ అందరు సలహాలు తీసుకుని నిన్ను ఎవరు గెలిపించినారో, ఏ పార్టీ గెలిపించిందో, ఏ నాయకులు గెలిపించినారో ఆ నాయకుల సలహాలు అన్ని తీసుకుని ఈ రోజు ఏదైనా నువ్వు సలహా ముందుకు పోయేవాడు. అనుభవంతో వచ్చిన నాయకులైతే అదృష్టంగా వచ్చినావు కాబట్టి అవసరాలకి కూటమి నాయకులు ప్రతి ఒక్కరు వాడుకుని నిష్టంత నిష్ఠాపూర్వకంగా నేను ఎమ్మెల్యే, నా అధికారం నాదని పేరు మెన్షన్ చేసి ఇచ్చినప్పుడే మీ అనుభవం ఆడ తెలిసిపోయింది, మీ పరిపాలన ఏమిటి అనేది. పేరు మెన్షన్ చేసేది ఎప్పుడు మీరు ఇచ్చిన కలెక్టర్ అయినా సరే, తర్వాత ఎంక్వైరీ చేసినప్పుడు రైతుల దగ్గర మీరు లెటర్ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ జగనన్న కాలనీలోన ఉండిన సబ్ కలెక్టర్ కానీ రెవెన్యూ స్టాఫ్ని కానీ పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక డేట్ ఫిక్స్ చేసి అప్పుడుండే అధికారులు ఎవరైనా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుని జగనన్న కాలనీలోకి పోయి జగనన్న కాలనీలో పూర్తిగా ఎంక్వైరీ చేస్తారు. అక్కడ రైతుల దగ్గర ఎవరు కొనుగోలు చేసినారు, ఎవరు కొనుగోలు చేయలేదు, ఎవరు దీని పాత్ర, ఏ అధికారి పాత్ర ఎంతవరకు అనేది అక్కడ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత నిజ నిజాలు ఏదైనా తెలిసినప్పుడు సిఐడి కానీ సి సిఐ సిఐడి కానీ పలాని పై అధికారి ఏమైనా పంపించాలని కూడా కలెక్టర్ గారు పూర్తిగా అక్కడ అవినీతి జరిగితే పంపి పంపించగలడు కలెక్టర్ గారు. నీవు పేరు మెన్షన్ చేయాల్సింది వాళ్ళ ఎంక్వైరీ చేసినప్పుడు పలానా పలానా వాళ్ళు పేర్లు ఉంటామని వాళ్ళు అక్కడ ఎంక్వైరీలోన పేరు మెన్షన్ చేస్తారు. మీరెవరు సార్ పేరు మెన్షన్ చేసేకి? మీకేం అధికారం సార్? మీకు మీరేమైనా కలెక్టర్ సార్? జిల్లా మీరేమైనా జిల్లా కలెక్టరా? ఒక ఎమ్మెల్యే గారు మీరు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే అర్హతలు మర్చిపోయి నువ్వు నువ్వు అధికారాన్ని చట్టాన్ని చేతిలో తీసుకుపోయి నీ ఇష్టానుసారం చేసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? ఏ రాజ్యాంగం ఇచ్చింది నీకు? మీకు తెలియదు ఇంతవరకు మీకు ఎమ్మెల్యే గారు మా పేరు మెన్షన్ చేయ అధికారం నీకేమి ఇచ్చింది? నాకు ఇప్పుడు నీ పైన నీకు అనుమానం వస్తే నేను కలెక్టర్ లెటర్ ఇస్తా, ఆ పలానా వర్క్ మీద, పలానా పని మీద, పలానా అవినీతి మీద జరిగింది సార్ కలెక్టర్ గారు, మీరు ఎంక్వైరీ చేయాలని. ఎంక్వైరీ చేసినప్పుడు కలెక్టర్ నిర్ధారిస్తారు పేరు అనేది. పేరు మెన్షన్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? మీకు ఏ అధికారంతో మీరు ఇచ్చినారు? అయినా జరిగి చేసినా లేదని మీకు తెలుసా? ఎవరు వాళ్ళ రాజకీయాల కక్ష స్వార్థం కోసము నీ పక్కుండే ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ మళ్ళీ ఏమనుకున్నారో తెలియదు కానీ ఎవరో పేరేస్తే నీ పోయి లెటర్ ఇచ్చి ఇవ్వడమేనా?
నువ్వు ఒకసారి చూసుకోవడం లేదా? ఇది నిజ నిజాలు, అది వాస్తవా లేదా, ఇది ఏందనేది కనీసం మీరు ఒక ఎమ్మెల్యేగా ఒక పెద్ద మనిషిగా మీరు ఆలోచించాల్సిన అనేది లేదా? ఎక్కడ సార్ మీరు ఎవరో పేర్లు ఇస్తే రైట్ పేరు ఇచ్చినారు, ఏ భయపడతారు అనుకున్నారా మీరు? భయం అనుకుంటున్నా ఈ పేర్లు ఇస్తే పలానా వాళ్ళు నా దగ్గరకు వచ్చి అడుక్కుంటారు, పలానా వచ్చి నన్ను అడుక్కుంటారు, అప్పుడు నేను ఏదైనా చేద్దామనా? భయపడు సార్. ఇవి నాలుగు నువ్వు ఇంకా ఇంకా ఎనిమిది నెలల ఎమ్మెల్యే, ఇరవై ఐదేళ్ళు రాజకీయాలు చేస్తున్నాం మేము, ఇక్కడ అన్ని చూస్తున్నాము. కానీ మేము రాజకీయాలకి పార్టీలకి అతీతంగా పరిపాలన చేసినాం. మేము నీలక స్వార్థ రాజకీయాలకు, కక్ష సాధింపు రాజకీయాలకు, మాటల రాజకీయాలకు మేము చేయలేదు. మేము ఒక చిన్న వాళ్ళు దళితుల ఎస్సీలైనా కూడా మేము పార్టీలకి అతీతంగా రాజకీయాలు చేసినాం. ఒక ఈ రోజు నీకు నీ ఊరు తెలుగున్నా కూడా, ఈరోజు ఓటరు తెలుగున్నా కూడా నీకు ఎమ్మెల్యే నీకు దాన్ని మర్చిపోయి మీరు పరిపాలన దృష్టిలో మర్చిపోయి మీరు ఇష్టానుసారంగా అధికారం ఉండేది లెటర్ ఇచ్చకంటే పోతే నాకు ఒక్కరికే తెలుసు, ఆఫీసర్లు ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? చట్టం ఒకరి చుట్టూ కాదు సార్, చట్టం అందరిది. తెలుగు ఒకరి ఒకరి సొత్తు కాదు, అందరిది. గుర్తుపెట్టి పరిపాలన చేయండి మీరు. మళ్ళీ ఏమంటున్నావు, బియ్యం విషయంలోనా పూర్తిగా చట్టాన్ని గ్రిప్పులో పెట్టుకుని పూర్తిగా స్వేచ్ఛగా ఈరోజు బియ్యం నడుస్తుంది. అదే ట్రైలర్ చూపిస్తున్నావు. వైన్ షాపులో వైన్ షాపులో దాంట్లో మీరు ఏం చెప్తున్నారు, మీ వాటంతో అదే ట్రైలర్ చూపిస్తున్నావు, తెలిసిపోయింది. ఎన్ని చెప్పాలి మీ ట్రైలర్లో? చెప్తాం, ఇప్పుడు చెప్పేది కాదు, దానికి ఒక టైం వస్తుంది. ప్రజల దగ్గర ఎప్పుడు తీసుకోవాలి మాకు ఆ టైం వస్తుంది. ట్రైలర్ చూపిస్తావు, సినిమాలు చూపిస్తావు, మీ ట్రైలర్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మీ అవినీతి ఎంత అనేది ఎన్ని చెప్పాలి ఇప్పుడు మాకేం, ఎన్ని మీ అవినీతి మీది ఏ ఏ దాంట్లో మీ అవినీతి లేదు మీరు చెప్పండి. మీ పాత్ర లేకుండా ఏ అవినీతి లేక జరుగుతుంది? మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ గుండాలు పరిపాలన పోయింది అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే, ఇది మీ కనీసం వాళ్ళ కూటమి వాళ్ళ నాయకులే దీన్ని ఇది కాదంటున్నారు. ఈరోజు నీ పేర్లు ఇచ్చినావే మా పైన ఇంతమంది పైన మా వాళ్ళ పైన వీళ్ళ పేరు కలెక్టర్ దగ్గర నీకు ఛాలెంజ్ చేసేస్తా, నీవు కానీ మా పేర్లు రైతులతో కొనుగోలు చేసినారు, కొనుగోలు చేసిన వీళ్ళ దగ్గర అగ్రిమెంట్లు సంతకాలు రైతుల దగ్గర లావాదేవీలు జరిగినవని నీవు నడిపిస్తే రైతుల అగ్రిమెంట్లు నీవేమన్నావు, రైతుల దగ్గర ముందస్తులకి తెలిసి వీళ్ళు రైతులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు, వీళ్ళని పలానా పేర్లని మాకు ఇచ్చినావు. అదే కానీ అదే మాట మీద నిలబడాలి నువ్వు, ఎమ్మెల్యే గారు అదే మాట మీద నిలబడాలి మీరు. అదే రైతులతోనా అదే అగ్రిమెంట్లు కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మా మందరు కానీ అగ్రిమెంట్లు కానీ మా పేర్ల మీద జరిగిందే లావాదేవీలు మా పదవులకి రాజీనామా చేస్తాం. నీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా? నీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా?
దీన్ని నీవిచ్చిన లెటర్కి, నీవిచ్చిన కలెక్టర్కి మేము మేము ఛాలెంజ్ చేస్తున్నాము. అదే రైతుల దగ్గర నీవిచ్చిన రైతుల జగనన్న కాలనీలోన మా దగ్గర కానీ అదే అది అరవై మంది రైతులతో లావాదేవీలు అగ్రిమెంట్లు జరిగింటే మాము లావాదేవీలు డబ్బులు తీసుకున్న మా సంతకాలు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే అగ్రిమెంట్ ఉంటే నిరూపిస్తే మా ప్రజలకు రాజీనామా చేస్తాము. మీరే మమ్మల్ని అనవసరం అనవసరం మీరే పబ్లిక్ లో రెచ్చగొడుతున్నారు. వీళ్ళు ఏమైనా ఇట్లా పేర్లు పెడితే ఏదన్నా భయపడే ఏదన్నా నా దగ్గరికి వస్తారు, మీకు ఆలోచన ఉండొచ్చు, కానీ మీ పక్కన ఉన్న మీకు ఉండొచ్చు. దయచేసి పక్కన ఉన్న వాళ్ళ మాట నువ్వు ఆలో కొద్దిగా చూసి విను సార్. ఎవరైనా కొంతమంది మీకు రాంగ్ గైడెన్స్ రాంగ్ గైడెన్స్ ఇవ్వచ్చు. వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిగతానికి కొంతమందికి మీకు మా వాళ్ళ స్వార్థం కోసం మీకు పేర్లు ఇచ్చిండొచ్చు. దయచేసి చెప్తున్నా, మీరు ఎవరు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారికి పేర్లు ఇచ్చినారో, మీరు వ్యక్తిగతంగా ఏం రాజకీయాలు మీరు ఈరోజు అనవసరం పేర్లు పెట్టినారో వాళ్ళ గురించి చెప్తున్నా, జర జాగ్రత్త, జర జాగ్రత్త. ఇదే ప్రభుత్వం ఇదే ఉంటానే ఉంటానే ఎవరు అనుకోద్దండి. ప్రభుత్వాలు శాశ్వత కాదు, శాశ్వతం అంతా ఆ దేవుడు ఒక్కడే. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. ఈ శాశ్వతం అంటే ఒక దేవుడు తప్పితే. ఇక్కడ గుర్తించుకోవాలా, నిజ నిజాలు మాట్లాడాలా. తప్పు చేసి పలానోళ్ళు అది ఏదన్నా చర్య వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని వస్తుంది. ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ పేర్లు ఇచ్చి ఎమ్మెల్యే గారి కోసం అనవసరం మీరు స్వార్థం కోసము మీకోసం అనవసరం పేర్లు ఇచ్చినా అంటే మీరు ఎమ్మెల్యేని డ్యామేజ్ చేసినట్ల, తర్వాత మీరు డ్యామేజ్ అయినట్లే.
ఎంఏ ఇప్పుడు క- పక్కనున్న వాళ్ళు బీజేపీ సీనియర్ నాకు తెలుసుకోండి. కానీ మీరు ఇచ్చిన పేర్లు కొంత కరెక్టేనా? కరెక్ట్ అంటే మీరు సపోర్ట్ ఉండండి. కానీ ఎమ్మెల్యేకి రాంగ్ గైడెన్స్ ఇచ్చినారు, అనవసరంగా ఇచ్చినారు. మీకు కూడా దయచేసి ఉండ మీ ఇదే ఉండ ఉంటుంది అనుకోవద్దండి. ఎవరు ఇక్కడ అనవసరంగా మాట్లాడము, ఎవరు ఎవరు భయపడతారండి ఈ కాలంలోన?